ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను? అయితే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చికెన్తో వడలు అయితే వేద్దామని చికెన్ అయితే తెప్పించారు మా వారైతే. ఇలా ఉన్న చికెన్ మనం చిన్న చిన్న స్మాష్ చేసుకోవాలంటే ఇలాగా కైమా కింద ముక్కలైతే ఇప్పుడు నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది పచ్చి శనగపప్పు అండి. 3-4 టైమ్స్ శుభ్రంగా కడిగేసి ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుని వస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏమేమి వేసానంటే శనగపప్పు వేసాను మిక్సీ గిన్నెలో, 4 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, అలాగే ఎండుమిర్చి వేసాను. ఇది గ్రైండ్ చేసేసుకుందాం మెత్తగా. ఇదిగోండి, నేనైతే మిక్సీ పట్టుకుని వచ్చేసాను మెత్తగా. చూడండి, ఇందులో అయితే చికెన్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందామండి. చిన్న చిన్నగా చాప్ చేసుకుని చికెన్ అనేది మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇందులో మిక్స్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, కారం, మసాలా పొడి, కొత్తిమీర, ఉల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. కొత్తిమీర, ఉల్లిపాయలు కోసేసుకొని పెట్టుకున్నానండి, అందులో వేసేసుకుందాం. ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఇందులో కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందామండి. ఒక లిటిల్ బిట్ కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులో మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా పొడి కాస్త. ఆల్రెడీ మనం వెల్లుల్లిపాయలును అల్లం వేసాం కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇదంతా కలిపే ప్రాసెస్ బాగా చికెను, పచ్చి శనగపప్పు, ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇదంతా ఈ మిశ్రమం అంతా ఒకటిగా దగ్గరికి చేసి బాగా కలపాలి. కలిపి మనం చేతిలో వేసుకుని ఉప్పు సరిపోయింది చూడాలి. ఎందుకంటే వడలు కాస్త ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదండి, అవునా కదా? ఇప్పుడు ఇది కలిపి మనం పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోగా ఆయిల్ పెట్టుకుందామండి, హీట్ అవుద్ది కదా. నేనైతే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇది హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ పోసుకుందాం. అంటే కాస్త చెమ్మ ఏమైనా ఉంటే చిటపట అంటుంది కదా, అందుకని. ఫ్రెండ్స్ చూడండి, నా ఆయిల్ అయితే పోసుకున్నాను. సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి నేనైతే. వేరుశనగ అవసరం లేదు, మనం నార్మల్ వేసుకోవచ్చు. ఇది కర్రీ కాదు కాబట్టి ఆలు చికెన్ ఫ్రై కింద కాబట్టి మనం వేరుశనగ వేసుకోవసరం లేదు. ఫ్లవర్స్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆ మిశ్రమం అంతా బాగా మనం కలుపుకుందాం. ఇదిగోండి, ఇది ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుందాం. ఆయిల్ హీటెక్కే లోపలికి మనం అంతా ఇదో ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చేత్తో బాగా అయితే మిక్స్ చేసుకుంటే బాగుంటుందండి. అంతా కలవదు కదా. మనకు కావాలితే సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవాలి. కారం అయితే యాక్చువల్లీ సరిపోతుంది, ఎందుకంటే మనం ఇందులో మిర్చి వేసాం, ఎండుమిర్చి వేసాం, మామూలు మిర్చి వేసాం, కారం కూడా యాడ్ చేసాం. స్పైసీగా మసాలా పొడి యాడ్ చేసామండి. వర్షం వస్తుంది, మామూలుగా లేదు. మీకైతే వస్తుందో లేదో కానీ మాకు పొద్దున్న నుంచి అయితే వర్షం అండి. ఈ వర్షంలో వేడివేడిగా తినాలని మా వారైతే ఇది ఈ ప్రాసెస్ అయితే పెట్టారు. ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఇది హీట్ అవ్వడం ఎలాగో మనకి తెలియాలంటే ఇప్పుడు ఇట్లా వేస్తే పైకి తేలితే హీట్ అయినట్టు. ఇప్పుడు ఆయిల్ రెడీగా ఉంది, మనం ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూడండి, ఇలా ఉండలాగా చుట్టేసుకుని మనకి ఇలా బాల్ అవుద్ది కదా, జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఆయిల్లో మెల్లగా వదిలేయడమే, ఇంతే అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓకేనా, మనం ఫస్ట్ సిమ్లో పెట్టుకుందాం, కుక్ అవ్వాలి కదా. చాలామంది చికెన్ బాయిల్ చేసి అప్పుడు వేస్తారు. అలాగా టేస్ట్ కన్నా అండి ఇలాగే బాగుంటుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇలాగే బాగుంటుంది. ఓకేనా, చాలామంది అలా ట్రై చేస్తారు. ఒకసారి ఎప్పుడైనా ఇలాగా పచ్చిగా ట్రై చేసి చూడండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది, చిటపట అంటుంది. మనం వాటర్ అన్నీ వేసుకోవచ్చు, పిండి మిశ్రమం అన్నీ వేసుకోవచ్చు. ఇలా ముద్దగా చేసి చెప్పాను కదా, ఇలా వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. మొత్తం అన్నీ అలాగే వేసుకోవాలండి. ఇంకా నేను సెకండ్ది బాల్ చుడుతున్నాను అనమాట. మిశ్రమం మన తక్కువ కావాలితే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలితే ఎక్కువ పెట్టుకోవచ్చు. చూడండి, మనం ఇందులో కొత్తిమీర, ఎండుమిర్చి వేసాం కాబట్టి కాస్త కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. వర్షంలో వేడివేడిగా తినాలండి, ఎండాకాలంలో ఏమో చల్లగా తినాలి. ఏ కాలంలో అలా బాడీకి సరిపడగా ఆహారం అయితే అందించాలన్నమాట. అంతే కదా, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేయాలండి. ఏమన్నా చేయాలంటే ఇంట్లోనే చేయాలి. బయట అంటే మరి నలుగురికి ఐదుగురికి అలాగా కుదరదు కదా, తిన్నట్టు కూడా ఉండదు. అదే మనం ఇంట్లో అనుకో, కడుపు నిండుతుంది, హెల్త్కి హెల్త్, రెండు రకాల చాలా మంచిది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
భీమవరం అంటే లైవ్లో అందరూ ఎక్కడ ఎక్కడ అని అందరూ అంటున్నారండి. నేను భీమవరం ఛానల్ అని పెట్టానన్నమాట, యూట్యూబ్ ఛానల్. యాక్చువల్లీ మేము 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసింది హేమశ్రీ లక్ష్మి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కుక్ అవ్వాలి కదా. ఆయిల్ హీట్ మీద కలర్ వచ్చేస్తుంది. అదే సిమ్లో పెట్టుకుంటే మనకి తొందరగా కలర్ రాకుండా లోపల కుక్ అవుతుంది అన్నమాట. ఓకేనా అండి? మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కామెంట్ సెక్షన్లో చక్కగా పెడతారు. అన్ని కామెంట్స్ చదువుతాను, వాళ్ళకి రిప్లై ఇస్తాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. ఫ్యూచర్లో ఎవరు పైకి వస్తామో చెప్పలేమండి. అందరికీ మనం చక్కగా రెస్పెక్ట్ ఇచ్చి సమాధానం చెప్పాలి, అవునా కదా? నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి రెస్పాన్స్ తప్పకుండా ఇస్తానండి. పెట్టారులే అనే కాదు, వాళ్ళు ఏది పెట్టినా ఓకే, thank you అన్నిటికి నేను సమాధానం చెప్తానన్నమాట. చూడండి, డీప్ ఫ్రై అవ్వడానికి కనీసం స్లోగా పెట్టాం కదా. మనం చికెన్ ఉంది కదండి, బాగా ఉడకాలి, ఫ్రై బాగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఆయిల్ అయితే కిందకి దిగిపోతుంది కాబట్టి మనం ఇందులో పెట్టుకుంటే ఆయిల్ కిందకి దిగిపోతుంది కాబట్టి బాగుంటుంది. మామూలు నార్మల్గా మనం కింద వేసేసుకుంటే ఆయిల్ అయితే పట్టేస్తుంది. ఇదిగోండి, వడలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. పచ్చానపప్పు వడలు చూస్తుంటారు, చికెన్ వడలు చూస్తుంటారు. రెండు మిక్స్ చేసి చికెన్ పచ్చానపప్పు వడలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లేటింగ్ అయితే సిద్ధం అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అందులో ఉంచి తీసిన తర్వాత ఇలా ప్లేట్లో మనం సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కావాలంటే ఇందులో టమాటా కెచ్చప్ వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టిని ఇలా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం కామెంట్స్ ఇస్తున్న కామెంట్ పెట్టండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఫ్రెండ్స్.